నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కూరగాయల సాగుకు చేయూత, ఎకరాకు 9,600 సబ్సిడీ, నేరుగా రైతు ఖాతాల్లో జమ, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. 1170 మంది సిబ్బందితో హైవే గస్తీ ఏర్పాటుకు గత ప్రభుత్వం నిర్ణయం, ఇప్పటికీ కార్యరూపం దాల్చని ప్రతిపాదన, రోడ్డు ప్రమాద మరణాల నియంత్రణలో నిర్లక్ష్యం. స్వాతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందేమాతరం గేయానికి నేటితో 150 ఏళ్లు పూర్తికానున్నాయి. ఉదయం 9:50కి దేశవ్యాప్తంగా జాతీయ గేయాలాపన. ఈ సందర్భంగా ఏడాది పొడవునా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. బీహార్లో రికార్డ్ స్థాయి పోలింగ్, తొలిదశ ఓటు వేసిన వారు 65%, ఓటింగ్లో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. మారుతున్న వాహన కొనుగోళ్లు, వినియోగ ధోరణి, 2014 నుండి 15తో పోలిస్తే రాష్ట్రంలో 69.76% కార్ల వృద్ధి, ద్విచక్ర వాహనాల పెరుగుదల 4.56%. రాష్ట్రంలో గిగ్ వర్కర్ల సంక్షేమం, రక్షణతో పాటు సామాజిక భద్రత కల్పించేందుకు త్వరలో ప్రత్యేక చట్టం తీసుకురానున్నట్లు కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. క్రీడా వార్తలు. రెండు చేతులు లేకపోయినా ఆర్చరీలో అద్భుత నైపుణ్యం సంపాదించి పారా క్రీడల్లో ప్రపంచ స్థాయికి ఎదిగింది శీతల్ దేవి. ఇప్పుడు మరో ఘనత అందుకుంది. వైకల్యం లేని సాధారణ ఆర్చర్లతో కలిసి ఆసియా కప్పులో పోటీపడేందుకు అర్హత సాధించింది. నేటి సూక్తి: అకేషన్స్ ఆనందానికి కారణం కావాలి కానీ అనారోగ్యానికి గురి కాకూడదు. ఆరోగ్య చిట్కా: వేరుశనగ గింజల్లో శరీరానికి మేలు చేసే కొవ్వు లభ్యమవుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: ప్రపంచంలో అతిపెద్ద వజ్రాల ఉత్పత్తిదారుగా ఏ దేశం ఉంది? జవాబు రష్యా. నేటి జీకే ప్రశ్న: భారతదేశం ఎవరి కెప్టెన్సీలో మహిళల క్రికెట్ ప్రపంచ కప్ను గెలుచుకుంది?
అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నేటి జీకే ప్రశ్న మరోసారి: భారతదేశం ఎవరి కెప్టెన్సీలో మహిళల క్రికెట్ ప్రపంచ కప్ను గెలుచుకుంది?
మీ ద్వారా ఇంకా కొంతమందికి తెలుస్తుంది. ధన్యవాదాలు. మీ Kasam Srinivasa Rao.